శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా ఆ అమ్మవారిని అయితే వేడుకుంటున్నానండి. ఈ రోజు వీడియో వచ్చేసి దేవి నవరాత్రులు పూజ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది అయితే సింపుల్గా వీడియోలో అయితే చూపిస్తానండి. ఈ సంవత్సరం మనకు పదకొండు రోజులు అయితే వచ్చిందండి. పదకొండు రోజులు పదకొండు అవతారాలతోటి అయితే అమ్మ దర్శనం అయితే ఇస్తుంది. ఈ పూజ సింపుల్గా ఎలా చేసుకోవాలి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే ఫస్ట్ రోజు కొంచెం టైం అయితే మనకు పడుతుంది, ఎందుకంటే అన్ని చేసుకోవాలి కాబట్టి ఎలా చేయాలి ఏంటి అనేది అయితే మీకు ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. నేను ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చూపించాను, మీకు ఫస్ట్ నుంచి అయితే చూపిస్తానండి. ఫస్ట్ ఎక్కడైతే మనము పూజ చేసుకోవాలంటే దేవుని మందిరంలో అయినా లేకపోతే కింద పీఠం సపరేట్గా అంటే పీఠం వేసుకొని అఖండ దీపం కలశం అన్ని పెట్టాలి కాబట్టి ఇలా నేను సపరేట్గా అయితే పీఠం అయితే వేసుకొని పూజ అయితే చేస్తున్నానండి. నాకు పూజా మందిరంలో కుదరదు కాబట్టి కలశం ఆచారం ఉన్న వాళ్ళు కలశం నిర్భయంగా అయితే పెట్టుకోవచ్చండి. మనం వరలక్ష్మి వ్రతానికి ఏ వ్రతానికైనా కలశం పెట్టుకుంటాం కాబట్టి అలా కలశం అయితే పెట్టుకోవచ్చండి. అఖండ దీపం అనేది మనము చూస్తూ ఉండాలండి. మనం ఎక్కడికైనా వెళ్తూ బయటికి వెళ్తూ ఇంటికి వస్తూ అలా ఎక్కడైనా డిస్టర్బెన్స్ లాగా అంటే బయటికి వెళ్ళినప్పుడు మనకు కుదరదు ఒక్కొక్కసారి అఖండ దీపం అనేది వెలుగుతూనే ఉండాలి కాబట్టి చూసుకొని ఆలోచించుకొని పెట్టుకోండి. మనకు అన్ని సౌకర్యంగా ఉంది అనుకుంటేనే పెట్టుకోండి అఖండ దీపము. కలశమైన నార్మల్గా పెట్టుకోవచ్చు, కలశంతో ఏమి ఇబ్బంది ఏం లేదు. నేను ఫస్ట్ ఇక్కడైతే ఒక పీఠం అయితే వేసుకొని పీఠం మీద అయితే ఒక క్లాత్ అయితే పరుచుకొని ఒక మూడు గిప్పులు అయితే బియ్యం అయితే పోసుకొని పసుపు కుంకుమ పెట్టుకొని బియ్యం పైన అమ్మవారి ఫోటో అయితే ఈ విధంగా అయితే గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకొని పువ్వులతో పెట్టుకొని ఈ విధంగా అయితే ఫోటోని అయితే పెట్టుకున్నానండి. తర్వాత కలశానికి అనేది నేను ఈ విధంగా అయితే ఏర్పాటు అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ ఒక ప్లేట్ తీసుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నానండి. తర్వాత ఇక్కడ నేను ఎండి చెంబు అయితే తీసుకున్నానండి. మీ దగ్గర రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ ఏ చెంబు ఉంటే ఆ చెంబు అయితే తీసుకోవచ్చండి. తర్వాత ఇక్కడ మంచి నీళ్ళు అనేది నేను పోసుకున్నానండి. మంచి నీళ్ళు పోసుకొని పసుపు కుంకుమ అక్షింతలు కొంచెం పచ్చకర్పూరం ఒక కాయిన్ అయితే వేసాను. అలానే కొంచెం జవ్వాది పో అంటే లిక్విడ్ ఇచ్చానండి. నేను పౌడర్ వేయలేదు, మీ దగ్గర పౌడర్ ఉన్న పౌడర్ కూడా అయితే వేసుకోవచ్చండి. ఈ విధంగా అయితే నేను అన్ని అయితే ఆ వాటర్లో అయితే కలిపానండి. కలిపిన తర్వాత ఇక్కడ తమలపాకులు తీసుకొని ఈ విధంగా అయితే పెడుతున్నానండి. ఐదు తమలపాకులు. మీరు తమలపాకు ప్లేస్లో కూడా మాడాకులు అయితే పెట్టుకోవచ్చండి. ఈ విధంగా అయితే నేను తమలపాకులు అయితే పెట్టుకుంటున్నానండి. తర్వాత ఇక్కడ కొబ్బరికాయ అయితే తీసుకొని అలానే కలశానికి కొబ్బరికాయకు బ్లౌజ్ పీస్ అనేది ఈ విధంగా అయితే సెట్ చేసుకొని పెట్టుకున్నానండి. చూడండి, ఈ విధంగా పెట్టుకొని గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకోవాలండి. అలానే ఇక్కడ నేను తోరణం అయితే కట్టుకుంటున్నానండి. ఈ తోరణంలో ఆకు పసుపు కొమ్ము పెట్టుకొని ఈ విధంగా అయితే పసుపు తాడుతోటి అయితే తోరణం అయితే కట్టుకుంటున్నానండి. మనం పూజ చేసే రోజు మనం తోరణం కూడా మన చేతికి అయితే కట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే చెంబుకు తోరణాన్ని అయితే కడుతున్నానండి. కొంచెం వీడియో లెంత్ అయితే ఉంటుందండి. చూడండి, సింపుల్ పద్ధతులు అయితే నేను చూపించాను. ఈ విధంగా అయితే తోరణం అయితే కట్టుకొని గంధము కుంకుమ బొట్లు అయితే చెంబుకు అంటే అలంకరించుకుంటున్నానండి. ఇక్కడ ఫస్ట్ తోరణానికి అయితే బొట్టు పెట్టుకున్నాను. అలానే చుట్టూరు కూడా కలశానికి అంటే బొట్లు అయితే పెట్టుకుంటున్నానండి.
చూడండి, ఈ విధంగా గంధం పెట్టి కొంచెం బొట్టు అయితే ఈ విధంగా పెట్టుకొని అలంకరించుకున్నానండి. తర్వాత ప్లేట్లో పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నానండి. తర్వాత ఇక్కడ నేను కొంచెం కొంచెంగా మూడు గుప్పిళ్ళు అయితే బియ్యం అయితే పోసుకుంటున్నానండి. ఆ ప్లేట్లో ఈ విధంగా అయితే బియ్యం అయితే పోసుకొని చెంబును నేను ఏర్పాటు చేసుకున్నా కదా, ఆ చెంబును పెట్టుకోవడానికి ఈ విధంగా అయితే పెట్టుకొని పసుపు కుంకుమ కూడా అయితే వేసుకుంటున్నానండి. మళ్ళీ బియ్యం పైన ఈ విధంగా పసుపు కుంకుమ వేసుకొని ఈ చెంబును అక్కడ అయితే పెట్టుకుంటున్నానండి. కలశము కలశం అనేది ఈ విధంగా అయితే ఏర్పాటు అయితే చేసుకున్నానండి. తర్వాత అమ్మవారి ఫోటో దగ్గర అయితే ఈ విధంగా అయితే కలశాన్ని పెట్టుకోవడానికి పెట్టుకున్నాను రెడీగా. తర్వాత గాజులండి, ఇక్కడ నేనైతే గ్రీన్ కలర్ గాజులు అయితే అమ్మవారి కలశానికి అయితే వేసుకుంటున్నానండి. అలానే చిట్టి గాజుల మాల నా దగ్గర ఉంటే చిట్టి గాజుల మాల, అలానే అమ్మవారికి అష్టలక్ష్మి లాగా ఇలా కాయిన్స్ అంటే ఉంటే వేసుకున్నానండి. కాయిన్స్ దండ చూడండి, ఈ విధంగా అయితే చేసుకున్నానండి. కలశాన్ని ఏర్పాటుగా అయితే చేసుకొని అమ్మవారి ఫోటో దగ్గర అయితే కలశం అయితే పెట్టుకున్నాను. నా దగ్గర అష్టలక్ష్మి దీపం ఉంటే దీపం కూడా అయితే గంధము కుంకుమట్లు పెట్టి ఆయిల్ అయితే పోసుకొని రెడీగా అయితే పెట్టుకున్నానండి. మీ దగ్గర నార్మల్ దీపం అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే కామాక్షమ్మ దీపం కూడా అయితే పెట్టుకోవచ్చండి. తర్వాత నేను అఖండ దీపానికి అనేది ఇక్కడ నవధాన్యాలు అయితే తీసుకున్నానండి. ఒక ప్లేట్ తీసుకొని గంధం కుంకుమ పెట్టుకొని అలంకరించుకొని ఇక్కడ నవధాన్యాలు అనేది మూడు పిరికిళ్ళు అయితే పోసుకొని ఈ విధంగా పసుపు కుంకుమ అయితే వేసుకొని అఖండ దీపం కింద పెట్టుకోవడానికి అయితే నేను రెడీ అయితే చేసుకుంటున్నానండి. ఆల్రెడీ నేను రెండు కొత్త ప్రమిదలు అయితే తెచ్చుకొని పసుపు కుంకుమ అలంకరించుకున్నానండి. ఈ ప్రమిదలు తెచ్చుకున్నప్పుడు ఇలా ఇంటు మార్కులా అంటే ఇంటు మార్క్ కాకుండా ప్లస్ మార్క్ లాగా పెట్టాలండి. మనం తెచ్చుకున్నది శుభానికి అశుభానికి కాదన్నట్టు. తర్వాత ఆయిల్ అయితే ఈ విధంగా అయితే నిండుగా పోసుకున్నానండి. తర్వాత ఇక్కడ మనం అఖండ దీపానికి కాబట్టి కొంచెం పెద్ద ఒత్తి అయితే తీసుకోవాలండి, ఎందుకంటే వెలుగుతూ ఉండాలి కాబట్టి. ఈ విధంగా అయితే అఖండ దీపానికి అయితే ఏర్పాటు అయితే చేసుకున్నానండి. పువ్వులతో అయితే ఈ విధంగా అయితే అలంకరించుకుంటున్నా చూడండి. ఇక్కడ నేను తర్వాత ఒక చిన్న పీట అయితే అమ్మవారి పీట పక్కన అయితే వేసుకొని అఖండ దీపం అయితే పెట్టుకున్నానండి. పీట మీద కాకుండా పక్కన ఇంకొక చిన్న పీట అయితే వేసుకొని సపరేట్గా అఖండ దీపానికి అనేది ఏర్పాటు చేసుకున్నాను. ఈ విధంగా అయితే పువ్వులతోటి అయితే అలంకరించుకున్నానండి. చూడండి, ఈ విధంగా పేరు పీట కూడా ఏర్పాటు చేసుకున్నాను. చూశారు కదా, ఈ విధంగా అయితే సపరేట్గా, ఎందుకంటే మనము రోజు పువ్వులు మారుస్తూ ఉండాలి, దీపాలు మారుస్తూ ఉంటాం కాబట్టి ఈ విధంగా మళ్ళీ తగిలినప్పుడు అఖండ దీపం అనేది కింద పడకుండా ఎలాంటి అంటే డిస్టర్బెన్స్ కాకుండా అనేది పక్కన ఈ విధంగా అయితే ఏర్పాటు అయితే అఖండ దీపం అయితే చేసుకున్నాను. తర్వాత ఇక్కడ అగరబత్తులతో అయితే ఈ విధంగా అయితే దీపం అయితే ముట్టించుకుంటున్నానండి. చూడండి, కలశానికి కూడా ఈ విధంగా పువ్వులు పెట్టి అలంకరించుకున్నానండి. తర్వాత దీపం వెలిగించుకున్న తర్వాత ఇక్కడ అగరబత్తులు అమ్మవారికి అయితే ఈ విధంగా అయితే చూపించుకొని పక్కకైతే పెట్టుకున్నానండి. తర్వాత పసుపు కుంకుమలు కూడా పెట్టుకున్న అమ్మ దగ్గర ఈ విధంగా అయితే నేను అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. నా దగ్గర విగ్రహం ఉంది కాబట్టి నేను అభిషేకం చేసుకుంటున్నాను. మీ దగ్గర విగ్రహం లేకపోయినా నార్మల్గా అయితే పూజ అయితే చేసుకోవచ్చండి. ఇక్కడ నేను పంచామృతాలతో అయితే అమ్మవారికి అభిషేకం చేసుకొని అలానే పసుపు కుంకుమతోటి కూడా అయితే అమ్మవారికి అభిషేకం అనేది చేసుకున్నానండి. మీరు ఇలా విగ్రహం లేకపోయినా అమ్మవారికి చూపిస్తూ పంచ అంటే పంచ అభిషేకాలు ఒక గ్లాసులో అయితే పోసుకోవచ్చండి. అమ్మవారి ఫోటో దగ్గర ఇలా స్పూన్తో చూపించుకుంటూ ఇలా అమ్మవారికి చూపించిన తర్వాత ఒక గ్లాసులో అయితే పోసుకొని ఆ పంచామృతం అయితే అభిషేకం చేసినట్టుగా అయితే మనం భావించవచ్చండి. ఈ విధంగా అయితే పంచామృతాలతో అయితే నేను అభిషేకం అనేది చేసుకుంటున్నానండి. ఈ తొమ్ అంటే పదకొండు రోజులు కూడా సారీ పదకొండు రోజులు కూడా ఇలానే పూజ అయితే చేసుకోవచ్చండి. విగ్రహం ఉంటే రోజు అభిషేకం చేసుకోవచ్చు ప్రతిరోజు కూడా అమ్మకు. లేదంటే విగ్రహం లేదనుకుంటే నార్మల్గా పూజ చేసుకోవచ్చు. రోజు పువ్వులు మార్చుకుంటూ రోజు దీపాలు కూడా మనం అంటే పెట్టినే మనకు దగ్గర కొన్ని ఉన్న దీపాలు అవి అయితే పెట్టినే పెట్టినట్టు మళ్ళీ రోజు క్లీనింగ్ అయితే చేసుకుని అవే దీపాలు కూడా అయితే వెలిగించుకోవచ్చండి. ఇలా మొత్తం మనము అంటే కలశాన్ని కదపకుండా, అలానే అఖండ దీపాన్ని కదలపకుండా, అమ్మవారి ఫోటోని ఏమి కదలపకుండా ఆ పువ్వులు మార్చాలి. ఆ దీపాలు అనేది కూడా ప్రతిరోజు కూడా అయితే మార్చుకుండాలని మనకున్న దాంట్లో అంటే సారీ మనకున్న దాంట్లో మనం సింపుల్గా పూజ అయితే చేసుకోవచ్చండి. మనకు హడావిడిగా అంత అమ్మవారికి అలా చేయాలి ఇలా చేయాలని కాదు, మనకి ఎంత ఉందో మన స్తోమత మించి అంత ఎక్కువ అయితే చేయొద్దు. మనకున్న దాంట్లోనే పూజ మంచిగా చేసుకుంటే అమ్మవారి కూడా మనకు తృప్తిగా అయితే ఆశీర్వదిస్తుందండి. అమ్మవారు ఏమి అలా చేయాలి ఇలా చేయాలని మనకేం చెప్పదు, అలానే ఏమి చేపించుకోదు అమ్మవారు కూడా. ఈ విధంగా అయితే నేను పంచామృతాలతో అయితే అభిషేకం చేసుకుని ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లు అయితే అమ్మవారి ఈ విగ్రహాన్ని అయితే గంధము కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరించుకున్నానండి. అలానే వినాయకుడిని కూడా అయితే పెట్టుకున్నానండి. ఏ పూజ చేసినా వినాయకుడి పూజ చేస్తాం కాబట్టి నేను ఇక్కడ వినాయకుడిని అయితే పెట్టుకున్నానండి. నా దగ్గర విగ్రహం ఉంటే మీరైతే పసుపు పసుపు గణపతిని అయితే చేసుకోవచ్చు. మీ దగ్గర విగ్రహం ఉంటే విగ్రహం కూడా అయితే పెట్టుకోవచ్చు అండి. అలానే పసుపు గణపతిని కూడా మనం ప్రతిరోజు ఏం మార్చాల్సిన అవసరం లేదండి. అలానే ఫస్ట్ రోజు ఎక్కడైతే పసుపు గణపతి చేసి పెట్టామో అక్కడనే ఉంచి పూజ అయితే చేసుకోవాలండి. తర్వాత నా దగ్గర ఇక్కడ అమ్మవారి పాదాలు ఉంటే అమ్మవారి పాదాలు పెట్టుకున్నాను. శ్రీచక్రం కూడా ప్రతిరోజు కుంకుమ పూజ చేయడానికి ఈ విధంగా అయితే పెట్టుకున్నానండి. మీరు ఒక ప్లేట్ తీసుకుని రోజు అమ్మవారికి కుంకుమ పూజ చేసుకుంటారు కాబట్టి ఆ ప్లేట్లో ప్రతిరోజు కూడా కుంకుమ పూజ చేసుకోవడానికి ఒక ప్లేట్ అనేది పెట్టుకోండి. ఇక్కడ నేను స్వామివారికి అక్షింతలతోటి ఈ విధంగా పూజ చేసుకొని అగరబత్తులు పెట్టుకొని నైవేద్యం అయితే పెట్టుకొని తర్వాత అమ్మవారికి ఇక్కడ గులాబీ పువ్వులతోటి అయితే అమ్మవారికి అష్టోత్తర నామాలు చదువుకుంటూ ఈ విధంగా అయితే పెట్టుకుంటున్నానండి. నాకు కొంచెం టైం అనేది ఎక్కువ పట్టింది. నేను సింపుల్ పద్ధతిలోనే అయితే చూపిస్తున్నానండి. ఇక్కడ నేను ఎక్కడ కూడా ఏమి అవి అవి పెట్టి ఇవి పెట్టాను కూడా అయితే నేనేం చెప్పటం లేదు. నా దగ్గర ఉన్న వస్తువులతోటే ఇంట్లో ఉన్న వస్తువులతోటి అయితే మీకైతే పూజ అనేది సింపుల్గా అయితే చూపిస్తున్నానండి. ఈ విధంగా అయితే ప్రతిరోజు కూడా ఉంటే విగ్రహం ఉంటే అభిషేకం చేసుకోవాలి, లేదనుకుంటే నార్మల్గా ఇలా పూజ అయితే చేసుకోవాలండి. ప్రతిరోజు పువ్వులు మార్చుకుంటూ అంతే దీపాలు మార్చుకుంటూ పూజ అయితే చేసుకోవాలండి. నియమాలు వచ్చేసి మనం అమ్మకు ప్రతిరోజు కూడా ఏదో ఒకటి అయితే నైవేద్యం కంపల్సరీగా అనేది పెట్టాలండి. అది దద్దోజనమైన, పులిహోర అయినా, చక్కెర పొంగలైనా, అమ్మకు పెసరపప్పు పాయసం అయినా ఇవి రకరకాలు ఉంటాయి కదండి. అమ్మవారికి గారెలు అది ప్రతిరోజు అయితే ఒక నైవేద్యం అయితే పెడుతూ ఉండాలండి. ఉదయం సాయంకాలం దీపం అయితే పెట్టుకుంటూ ఉండాలి. అఖండ దీపం పెడితే కంపల్సరీగా చూసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా అయితే సింపుల్గా చూపిస్తున్నానండి. ఇంకా నియమాలు వచ్చేసి అందరికీ తెలిసిందే కదండి. ఈ పదకొండు రోజులు కూడా నాన్ వెజ్ అనేది ముట్టుకోకూడదండి. ఉల్లి వెల్లుల్లి అనేది కూడా అస్సలు తగలద్దండి. ఎందుకంటే మనం చేసేది మనస్ఫూర్తిగా అయితే పూజ అయితే చేయాలండి. అంటే కొంతమంది కుదరొచ్చు, కుదరకపోవచ్చు. కుదరని వాళ్ళు నార్మల్గా అయితే ఉదయం సాయంకాలం దీపం పెట్టుకోండి, హ్యాపీగా అయితే తినండి. ఉపవాసం ఉండాలి అనుకున్న వాళ్ళు హ్యాపీగా ఉండండి. లేదనుకుంటే ఉపవాసం లేదు అనుకున్న వాళ్ళైతే నార్మల్గా పూజ అయితే చేసుకోవచ్చండి. అలానే ఇంకా మనము నిష్టగా అన్నీ ఉండాలి అనుకుంటే కనుక బ్రహ్మచర్యం కూడా అయితే పాటించాలండి. ఉపవాసము అలానే బ్రహ్మచర్యము, ఉల్లి వెల్లుల్లి అవన్నీ మనం నిష్టగా ఉండి ఈ పదకొండు రోజులు చేసుకోవాలి అమ్మకు అనుకుంటే కనుక నిష్టగా అయితే ఉండాలండి. ఈ పదకొండు రోజులు కూడా మనము కింద పడుకుంటే చాలా మంచిది. అంటే మనం అన్ని నిష్టగా చేసినప్పుడు అది కూడా చేయాలి కదా. నా ఉద్దేశంలో అయితే అదండి. నిష్టగా చేయాలనుకున్నప్పుడు ఉల్లి వెల్లుల్లి తగలకూడదు, నాన్ వెజ్ తగలకూడదు, బ్రహ్మచర్యం పాటించాలి. ఇంకా మీకు కుదిరితే అమ్మవారికి మంచిగా చేసుకోండి మనస్ఫూర్తిగా మంచిగా. అంటే మీకు శక్తి మించింది కాకుండా నార్మల్గా మీకు ఎంత ఉన్నదో అంత మనస్ఫూర్తిగా అయితే చేసుకొని ఆ పదకొండు రోజులు కూడా అమ్మ నామ సర్వంతో ఉండండి. చాలా అంటే చాలా మంచిదండి. ఈ విధంగా అయితే నేను సింపుల్గా అయితే చూపిస్తున్నానండి. నేను కూడా అయితే ఈ పదకొండు రోజులు అయితే చేసుకుంటానండి. నేను లాస్ట్ ఇయర్ అయితే చేసుకోలేకపోయినా చాలా అంటే చాలా బాధపడ్డాను. అన్ని తెచ్చుకొని అమ్మవారిని అయితే కూర్చోబెట్టుకొని అలంకరించుకోవాలి, ప్రతిరోజు కూడా ప్రతి అలంకరణ అని అనుకున్నాను. కానీ లాస్ట్ ఇయర్ నాకు కుదరలేదు, మా చుట్టాలు వాళ్ళు చనిపోయారు కాబట్టి అప్పుడు కుదరలేదు. ఈ ఇయర్ కూడా అయితే నేను చేసుకోవాలనుకుంటున్నా. ఇంకా అమ్మ దయ అంతా నేను ఇంతే సింపుల్గా అయితే ఈ పదకొండు రోజులు అయితే నేను ఎలా ఎప్పుడు చూపించానో అలానే చేసుకోవాలని అనుకుంటున్నాను. ఇంకా అంత అమ్మ దయ అండి. అమ్మ ఎలా నడిపిస్తే నేను కూడా అలా నడుస్తాను, చేసుకోవాలని నాకు కూడా ఉంది, చేసుకుంటాను. నేను ఈ ఇయర్ అయితే మాల అయితే వేసుకోవాలనుకున్నాను, కానీ వేసుకోలేకపోయినా కొన్ని కారణాల వల్ల. నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీగా నేను మా పాప అయితే వేసుకోవాలనుకుంటున్నాము. అప్పటికి అమ్మ దయ ఎలా ఉంటుందో ఏదో ముందుగానే అనుకోకూడదు అనుకుంటాము, కానీ అనుకున్న ఈ ఇయర్ అయితే వేసుకోలేకపోయినమ్మా, నెక్స్ట్ ఇయర్ అయితే వేసుకుంటాను ఖచ్చితంగా. నేను నా కూతురు మంచిగా అయితే అప్పుడు దాకా అయితే చూడమ్మా మా మీద కరుణ అని అనుకున్నాను. ఇంకా అంత అమ్మ దయ లాస్ట్ వరకు ఎలా ఉంటుందో నెక్స్ట్ ఇయర్ చూడాలి. ఈ విధంగా అయితే సింపుల్గా అయితే చేసుకున్నానండి. పువ్వులతోటి ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత కుంకుమ పూజ కూడా అయితే చేసుకుంటున్నానండి. ఈ విధంగా మీ దగ్గర ఎన్ని పువ్వులు ఉంటే అన్ని పువ్వులతోటి అయితే ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకోవచ్చు. అమ్మవారికి రెడ్ కలర్ ఇష్టం కాబట్టి ఇక్కడ నేను రెడ్ కలర్ పువ్వులు అయితే పెట్టుకున్నానండి. తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్నాను. నేను ఇక్కడ ఒక బ్లౌజ్ పీస్ పెట్టి అలానే పసుపు కుంకుమ అక్షింతలు కొన్ని, అలానే అమ్మవారికి గాజులు, పువ్వులు, అలానే రెండు ఖర్జూరాలు, రెండు పసుపు కొమ్ములు ఈ విధంగా పండ్లు అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే మొదటి రోజులాగా అమ్మవారికి తాంబూలం ఇచ్చుకున్నానండి. లాస్ట్ రోజు మీకు శక్తి ఉంటే సా అంటే చీర పెట్టొచ్చండి, చీర సార అమ్మవారికి. ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నానండి. కుదిరితే మీకు లాస్ట్ రోజు ఒక ఇద్దరికి కానీ ముగ్గురు కానీ ఒక ఐదు మందికి కానీ తాంబూలాలు ఇచ్చుకోవచ్చండి. ఈ విధంగా అయితే పూజ అయితే చేశాను సింపుల్గా అనేది అండి. మీకు వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను. అలానే నచ్చితే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా ఎంత సింపుల్గా చేశానండి. మీకు వీడియో నచ్చిందని నేను కంపల్సరీ అనుకుంటున్నా. కంపల్సరీగా కామెంట్ అయితే చేయండి. నేను కూడా ఇలానే ప్రతిరోజు కూడా ఈ పదకొండు రోజులు అయితే పూజ అయితే చేసుకుంటానండి. కంపల్సరీ నేను చేసుకుంటే కనుక ప్రతిరోజు కూడా చిన్న షార్ట్ రూపంలో అయినా మామూలుగా కొంచెమైనా పెద్ద వీడియో అయినా పెడతానండి. మీకు కంపల్సరీగా నచ్చుతుందని అనుకుంటున్నాను. కంపల్సరీ లైక్ చేయండి, అలానే కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ సపోర్ట్ ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అందరికీ నమస్తే అండి. అందరూ మంచిగా ఈ దసరా అనేది మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూసారు కదా అమ్మవారి పూజ ఎలా చేశాను ఏంటనేది, ఇలానే మీరు కూడా చేసుకోండి. సింపుల్గా సింపుల్ పద్ధతులు అయితే చూపించానండి. ఇంకా నేను నైవేద్యం వచ్చేసి ఏం పెట్టలేదండి, నేను మామూలుగా చూపించాను. మీకు నచ్చింది ప్రతి ప్రతిరోజు.